హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి ఎప్పుడు లాగానే పుట్టినరోజు జరుపుకోకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా జరుపుకున్నాను. ఏ విధంగా అంటే ఫ్రెండ్స్, అందరూ క్యాజువల్గా చేసేది ఏంటంటే కొత్త బట్టలు వేసుకోవడం, కేక్ కట్ చేయడం. అదే కాకుండా ఇంట్లో వాళ్ళందరూ కలిసి స్పెషల్గా వండుకొని తింటూ ఉంటారు. సో అలాగనే నేను కూడా, కానీ నేను కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఏం చేశానంటే, నా ఫ్యామిలీలో నా భార్య నేను ఇద్దరం కలిసి ఆలోచించి కొంతమంది బెగ్గర్స్ కానీ అనాథలు కానీ ఎవరైతే బయట ఉంటారో వాళ్ళకు మేము తినాలనుకుంటున్న ఫుడ్ ఏదైతే అనుకుంటున్నామో ఆ ఫుడ్ వాళ్ళకి ఇవ్వడము బాగుంటుందనేసి మేము కొంతమంది ఇంత ఒక కౌంట్ అనుకున్నాము. ఆ కౌంట్ వాళ్ళకు మేము ఫుడ్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ఫుడ్ మేము వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. సో మీరే చూద్దురు, చూడండి ఫ్రెండ్.
అలా తీసుకొని మేము వెళ్తున్న ఫస్ట్లోనే ఉన్న పెద్ద ఆయన నడవలేకున్నాడు, అక్కడ ఆ పెద్ద ఆయనకి ఇచ్చాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక వ్యక్తిని షట్టర్ ముందు పడుకుని ఉన్న పెద్ద ఆయనకు, తర్వాత అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక అతను ఇచ్చిన వెంటనే చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాడు. కొంతమంది సన్యాసులాగా ఉండేసి పాపం రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. బస్సు అంటే రిక్వెస్ట్ స్టాప్లలో ఎవరైనా బెగ్గర్స్ పడుకొని ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా ఇలా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా కొంత గ్రౌండ్లలో కుంటివారితో ఇట్లా వీల్ చైర్ మీద తిరిగే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అతను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. సో అతన్ని పట్టుకొని పైకి లేపి అతనికి ఇవ్వడం. పాపం చాలా రోజులు అయిందంట వాళ్ళు భోంచేయక. అలాగే బంకులో ఈ ఎండకు తట్టుకోలేక చాలా వరకు చాలామంది కూడా ఎక్కడ షెల్టర్ దొరికితే అక్కడ ఉండడం జరుగుతుంది. సో ఇది మేము ఇవ్వడం చూసి కొంతమంది అన్న అన్న మాకు కూడా తినలేదన్న, మేము కూడా మాకు కూడా ఇవ్వండి అన్నారు. ఇక్కడైతే కనుక చిన్నపిల్లల్ని పెట్టుకొని ఒక అమ్మాయి కూర్చొని ఉంది. సో ఆ పాప కూడా అన్న ఆకలి అవుతుందన్న వాళ్ళకు, ఇతను వచ్చేసి కుంటివాడు. సో ఆ అన్నకు అతనితో పాటు ఉన్న వాళ్ళ ఫ్రెండ్ని కూడా పిలిచాడు, అతనికి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న అతనైతే గాన <clears throat> చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాడు రోడ్డు వరకే. ఒకసారి లారీ రివర్స్ వచ్చేటప్పుడు ఇక్కడ వీళ్ళు ఉండేది చూసుకోకుండా అక్కడ ఉండే పెద్ద ఆమెను గుద్దడం జరిగింది. సో ఆ పెద్ద ఆమె కూడా ఇప్పుడు బాగుంది. సో వాళ్ళ కొడుకుకు ఆ పెద్ద ఆమెకు కూడా భోజనాలు ఇవ్వడం జరిగింది. అతన్ని అడిగాను, అన్న ఇంతకుముందు మీ అమ్మకు ఇట్లా లారీ రివర్స్ వచ్చేటప్పుడు తగిలినప్పుడు అంబులెన్స్లో తీసుకుపోయింది నేనే అని చెప్పినాను. సో అన్న గుర్తుపట్టాడు. నాన్న అప్పటి నుంచి లేలేకపోతున్నానని ఆ పెద్ద ఆమె కూడా చెప్తుంది. అట్లనే కొంచెం ముందుకొచ్చి ఇంకా మేము వెతుకులాడుకుంటూ వస్తూ ఉన్నాము. రోడ్డుకు అవతల సైడు ఇద్దరు ఒక కార్ షెడ్, అంటే అక్కడ ఓనర్స్ లేరు. సో ఆ షెడ్ కింద ఇద్దరు పెద్దోళ్ళు పడుకొని ఉన్నారు, ముసలివారు. సో వారి దగ్గరికి పోయి బాగా ఎండ కదా, బెట్ట మీద అట్లే బెట్ట కొట్టి అలా పడుకొని ఉన్నారు. సో వాళ్ళకి లేపి భోజనాలు ఇవ్వడం.
లేసేంత శక్తి కూడా వాళ్ళ దగ్గర లేదు. సో వాళ్ళని పట్టుకొని వాళ్ళని లేపి వాళ్ళ చేతికి ఇచ్చేసి త్వరగా తినేసేయండి పెద్దాయన అని చెప్పడం. అతని వెనక ఉన్న పర్సన్ అయితే కానీ ఇంకా అతను లేవడానికి కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అతని చేతులు కాళ్ళు అసలు పాపం ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. మరి చూడు అతను ఇంత ఫుడ్ పట్టుకోవడానికి కూడా ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే అంత ఇబ్బంది పడుతున్నాడు. చేతులల్లా పాపం అంటే బెండ్ అయినట్లు కొంకిరిలాగా తిరిగి ఉన్నాయి. సో వాళ్ళని అడిగి పెద్దన్న తినండి, మీకు ఇంకా ఏమైనా కావాలంటే లేదన్నా నాకు ఇవే చాలు, ఇంతకు మించి ఏం అవసరం లేదంటున్నారు. సో రైల్వే స్టేషన్ దగ్గర కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు రైల్వే స్టేషన్లో కాకుండా బయట సైడ్ ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వడము. ఇంకొంతమంది మేము ఇచ్చేది చూసి అన్న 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 నాకు కూడా ఇవ్వండి అన్న అని చెప్పేసి ఈ అన్న వచ్చాడు. ఈ అన్న ఇప్పించుకుంది కాకుండా ఈ అన్న ఇంకొకటి మాకు చేసిన హెల్ప్ ఏంటంటే, అన్న కొంచెం దూరంలో ఒక పిచ్చామ ఉంది, సో ఆమె ఎవరు ఆమె దగ్గరికి పోరు, ఎవరు ఆమెకు ఇవ్వరు అన్నారు. సో పోతూ పోతూనే మేము ఇంకొక హ్యాండిక్యాప్డ్ అతను కనపడితే అతనికి ఇచ్చి తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళాము. ఆమె చూడండి ఎటువంటి ప్లేస్లో ఉందో. ఆమె దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఆమె ఏమన్నా కసురుకుంటుందా లేకపోతే రాయితో కొడుతుందా అనే భయం కూడా ఉంది, కానీ ఆమెకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేసిన దాంట్లో ఏంటిది ఇది అనేది, ఏమి ఇచ్చినాము, దీంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తున్నాము. అలాగే దీన్ని కూడా వాళ్ళకి ఇచ్చినది మేము కూడా ఒకటి మిగిల్చుకొని అది తింటా ఉన్నాం. అంటే వాళ్ళకి ఇచ్చినది మాకు ఇచ్చినది మేము తింటున్నది సపరేట్ ఏం కాదు, ఒకటే. దీంట్లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఒకటి దాల్షా, చికెన్ షేర్వా, గోంగూర, పెరుగు చట్నీ. ఇది వచ్చేసి అబ్బా అన్ని డబ్బాలు డబ్బాలు పెట్టేందుకు ఫోల్డ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫోల్డ్ అయింది ఇది, సారీ. ఇది వచ్చేసి బిర్యానీ. ఇది వచ్చేసి ఒక పర్సన్కి వచ్చేసి చాలా ఎక్కువ అవుతుంది. ఇదినండి ఇందులో చికెన్ ముక్కలు. ఇదేనండి వాళ్ళకు మేము డిస్ట్రిబ్యూట్ చేసిన రైస్. ఇప్పుడు ఈ రైస్ వాళ్ళకు ఏ మాత్రము క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గకుండా మేము ఇచ్చినాము. అలాగే ఇదో వాళ్ళకి ఇచ్చినది మేము కూడా తింటాము.
వాళ్ళు ఎన్నో రోజుల నుంచి వచ్చేసి తినకుండా అంటే కడుపు కాల్చుకుని ఉంటారు కాబట్టి ఎక్కువ మసాలా వేస్తే కన్నా వాళ్ళకి ఆడ ఇబ్బంది అవుతుందో అనే ఉద్దేశంతో మసాలా కూడా తక్కువ వేయించి నీట్గా చేపించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఫుడ్ వల్ల ఎటువంటిది కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఎటకెళ్ళకు ఇంతమందికి మేము సంతోషంగా వాళ్ళకు ఆ ఫుడ్ ఇవ్వడం అనేది, వాళ్ళు తీసుకున్నప్పుడు ఆనందంగా చేతులెత్తి దీవించడం కావచ్చు, చాలా ఆనందంగా ఉంది మాకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు. సో మీరందరూ కూడా చూస్తారని, దీన్ని మీకు నచ్చితే కానీ లైక్ చేస్తారని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. So bye friends.